ఫ్రెండ్స్ నమస్తే అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను మీ ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? చెప్పే ముందు వెరీ గుడ్ ఈవినింగ్ అండి. మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో పైన మీ కామెంట్స్ని తెలియచేస్తారని ఆశిస్తూ, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఒక్క లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను. రోజువారీ నా పనులతో పాటు ఈ సాయంత్రం పూట నేను చేస్తున్న పనులు మీకు చూపిస్తూ నా లైఫ్లో జరిగిన ఒక మంచి మూమెంట్ని మీతో షేర్ చేస్తాను. అంటే నా డెలివరీ టైంలో నేను ఒక మంచి ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేశాను. నేను తీసుకున్నాను దాన్ని. ఆల్రెడీ తల్లులు అయిన వాళ్ళు ఇది పొందే ఉండవచ్చు ఈ హ్యాపీనెస్ని. తల్లి కాబోతున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు పొందబోతున్నారు ఈ హ్యాపీనెస్ని రాను రాను రోజుల్లో. ఇప్పుడైతే నా లైఫ్లో జరిగిన నా ఎక్స్పీరియన్స్ని, నా డెలివరీ టైంలో జరిగిన ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరు స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే నాకు the best moment ఇది నా లైఫ్ మొత్తంలో, అది మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు విషయానికి వచ్చేస్తే నాకు ముందుగా ఇద్దరు అమ్మాయిలు పుట్టారండి. ఇద్దరు అమ్మాయిలే పుట్టారు. ఎన్నో అవమానాలు, వీళ్ళు పెద్ద సంపాదించారా, వీళ్ళు తగినట్టుగానే జరిగింది, ఇద్దరు అమ్మాయిలనే ఇచ్చాడు దేవుడు, ఎంత మాత్రం సాకుతారులే అని ఇలా మా చుట్టాలే, ఎవ్వరో కాదు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మా చుట్టాలే దెప్పి పడుపులతోటి ఎగతాళి చేస్తూ అలా ఉన్నారు. నేను రెండో రెండో అమ్మాయి పుట్టిన తర్వాత చిన్న ఆపరేషన్ పిల్లలు పుట్టకుండా చేయించుకున్నానండి. ఆ ఆపరేషన్ ఫెయిల్ అయ్యి నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది. ఈ ప్రెగ్నెన్సీని మనకు ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిలే పుట్టారు, మరి ఉంచుదామా తీసేద్దామా అని ఆలోచనతోటి మా ఇంట్లో వాళ్ళ సజెషన్స్ తీసుకొని అలా తీయకూడదు, కడుపులో కొంచెం అట్లా ఉండిపోయిద్ది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అలా చేయొద్దు, భగవంతుడు ఏదో ఇచ్చాడు నీ మంచి కోసమేనేమో అని కొంతమంది నాకు సపోర్ట్ చేసి నన్ను అలా ఉంచు ఉంచు తీయొద్దని చెప్పారు. వాళ్ళ మాట తీసేయడం ఇష్టం లేక అని నేను కూడా ఆ ప్రెగ్నెన్సీని ఉంచానండి. అలా అమ్మాయి పుట్టిద్దా అబ్బాయి పుడతాడా అని పది నెలలు గడిపేశాను. అలా గడిపేసిన తర్వాత ఆ డెలివరీ టైం రానే వచ్చిందండి. నా పెళ్లి రోజున నాకు నొప్పులు స్టార్ట్ అయినాయి సాయంత్రం పూట. నా పెళ్లి రోజున సాయంత్రం పూట స్టార్ట్ అయితే అదే రోజున తెల్లవారి జా తెల్లవారి రేపు ఇవాళ నైట్ మొత్తం నేను నొప్పులు పడుతూనే ఉన్నానండి. రేపు సాయంత్రం అంటే కరెక్ట్గా మా పెళ్లి రోజు నాడు నాకు అబ్బాయి పుట్టాడండి. ఎంత హ్యాపీ అంటే జీవితాన్నే జయించినంత ఆనందం వేసింది. ఎందుకింత ఆనందం, అమ్మాయిలు పుడితే నీకు నచ్చదా అనుకుంటారేమో, అలా కాదండి. నేను ఎన్ని అవమానాలు పడ్డానో దానికి తగ్గ ఫలితం అనమాట అది. నేను ఆ ప్రెగ్నెన్సీని ఉంచినందుకు, దాన్ని తీసేయకుండా ఉంచినందుకు భగవంతుడు నాకు నాకు అబ్బాయి రూపంలో ఇచ్చాడండి. డెలివరీలో నేను ఎంత నొప్పులు పడ్డానో, ముగ్గురిని నార్మల్ డెలివరీనే, నేను ఆపరేషన్ కాదండి, నార్మల్ డెలివరీనే నాకు.
ఆ నొప్పులన్నీ రెండు రోజులు నేను నొప్పులు పడిన తర్వాత మా అబ్బాయి పుట్టాడు ఫ్రీ డెలివరీ తోటి. నొప్పులన్నీ మటుమాయమైపోయినాయండి. అప్పటి వరకు నేను పడ్డ కష్టాన్ని అలా దేవుడు తీసేశాడా? తీసేశాడు, ఖచ్చితంగా తీసేశాడు. నాకు ఇంత కూడా నొప్పి జ్ఞాపకం కూడా లేదు. ఎప్పుడైతే నేను మా అబ్బాయిని తల పైకెత్తి నా తలాపున బెడ్ పైన తలాపున పడుకోబెట్టారు, అప్పుడే మా అబ్బాయి ఆకలితోటి ఏడుస్తూ ఉన్నాడు, పెద్ద పెద్ద చిన్ని నోరేసుకొని. నా మా వాయిస్ కూడా బయటికి రావట్లేదు, చాలా చిన్న వాయిస్ తోటి ఏడుస్తూ ఉన్నాడు ఆకలేసి. ఒక్కసారి నా కొడుకుని చూసుకున్న తర్వాత నేను ఇప్పటి వరకు పడ్డ అవమానాలు, హేళనలు, చీదరింపులు అన్నీ మటుమాయమైపోయినాయండి. నా జీవితాన్నే జయించాను, ఈ ప్రపంచాన్నే జయించాను అన్నంత సంతోషం అనిపించింది నాకు. మా యశ్వంత్ బాబు పుట్టాడు. సో ఇప్పుడు నాకు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. నాకు ఎంత మంచి ఎక్స్పీరియన్స్ అంటే, అయితే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ నేను చెప్పడం లేదండి, మన చుట్టూ ఉన్న సమాజం అలా క్రియేట్ చేసిందనమాట. ఆడపిల్లలు పుడితే సంపాదించిన వాళ్ళకే అయితేనే వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వగలరు, లేని వాళ్ళు లేకపోతే సరిగ్గా లైఫ్ని లీడ్ చేయలేని వాళ్ళు ఆడపిల్లలు పుడితే వీళ్ళేం పెంచుతారు, వీళ్ళేం పెద్ద చేసి వాళ్ళకి ఒక మంచి ఫ్యూచర్ ఎలా ఇస్తారో, వీళ్ళు పెళ్ళిళ్ళు చేయగలరా, ఇలా అంటూ ఉన్నారు. మా శక్తి మేరకు నేను మా ముగ్గురు పిల్లల్ని మేము జాగ్రత్తగానే ఎవరు ఎక్కువ తక్కువ కాకుండా పెంచుకుంటూనే వస్తున్నాము. కాకపోతే ఆ లైఫ్ ఆ టైంలో నేను పడ్డ స్ట్రగుల్స్ అన్నీ ఒక్కసారిగా నా డెలివరీ అయిన తర్వాత మా అబ్బాయి మొహం చూడగానే అలా పటాపంచలు అయిపోయినాయి అనమాట. ఇంత మంచి ఎక్స్పీరియన్స్ నాకు నా కొడుకు ఇచ్చాడు. ఆ క్షణంలో ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే మాటల్లో చెప్పలేనంటే మీరు నమ్మాల్సిందే. ప్రతి తల్లి ఇది ఫేస్ చేసే ఉండొచ్చు. అంటే సేమ్ టు సేమ్ ఇలా కాకపోయినా వాళ్ళ వాళ్ళ పెయిన్స్ డెలివరీ టైంలో ఎంత నొప్పులు పడినా ఒక్కసారి తన బిడ్డను తాను చూసుకుంటే ఆ తల్లికి అప్పటి వరకు ఆ పురిటి నొప్పులు బాధ ఏమాత్రం తెలియనే తెలియదండి, గుర్తు కూడా రాదు, మర్చిపోతుంది. ఖచ్చితంగా ప్రతి బిడ్డలో ఉన్న ప్రతి తల్లి దీన్ని ఎక్స్పీరియన్స్ చేసే తీరాలి. దానికి రెట్టింపుగా నేను నాకు ఇద్దరు అమ్మాయిల తర్వాత అబ్బాయి పుట్టాడని చెప్పి దానికి రెట్టింపుగా నేను సంతోషం పొందానన్నమాట ఆ క్షణంలో. ఈ జీవితాన్నే జయించినంత ఆనందంగా నాకు ఆ క్షణం అనిపించింది. నేను మీతో షేర్ చేసుకోక ఇంకెవరితో చెప్తాను చెప్పండి. ప్రతి మూమెంట్ని మీతో షేర్ చేస్తున్నాను. మరి వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఎలా అయినా చెప్పొచ్చు, నచ్చినా నచ్చకపోయినా. మరి లైక్ ఇస్తారో లేదని మీ ఇష్టం అండి. ఇప్పుడు చూసారు కదా, నేను బెండకాయ ఫ్రై చేశాను, పప్పు చేశాను, కొంచెం సరుకులు తీసుకొచ్చాం కదా, అవి సర్దుదామనేసి ఇవన్నీ పొట్లాలు తీస్తున్నాను అనమాట. ఈ వీడియో ఎంతేనండి, రేపు కలుస్తానే. బాయ్. మరి లైక్ ఇవ్వండి.